హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఫ్యామిలీ అందరం కలిసి సరదాగా బీచ్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో మీ అందరి కోసం చూపిస్తున్నాను, చూసేయండి.
వీడియో తీస్తున్నాను నిన్ను కూడా.
ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని క్లిక్
హాయ్ ఫ్రెండ్, మేము పేరుపాలెం వెళ్ళాం ఫ్రెండ్ అనండి.
వద్దులే మా నాన్న.
చేయండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో, ఓకేనా? ఇదంతా కూడా మేము ఆటో బుక్ చేసుకుని ఆటోలో వెళ్తున్నామండి. మొత్తం చుట్టూ వాతావరణం, చేపల చెరువులు ఇవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అందరూ చూసేయండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పేరుపాలెం పెరుగుపాలెమా?
రెండు రెండు పాయలు.
రెండు పాయలేంటి? అదిగో మాట్లాడితే
రెండు పాయలు అదిగోండి.
మూడు పాయలు ఇంక ఇటు కూడా ఉన్నాయి.
ఎట్లా ఉందండి?
అదిగో ఇటు
అది మూడు అది కాదు తొక్కల్లోక.
జడేసేచ్చు. మూడు పాయలు.
ఇది రెండు పాయలు.
మూడు పాయలు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి.
మళ్ళీ
కొత్త ఫోన్ అక్కడ.
400 చెప్పాడు ఏకంగానే.
ఇక్కడ చపాతీకాయలు.
తగ్గిస్తాడా?
వెళ్ళిపోవచ్చా? వెళ్ళిపోతా అలా.
ఏయ్, లోపలికుంటూ
అయిపోతున్నాడు.
వావ్, ఎంత బాగుంది బీచ్.
ఆ చెట్లు చూడు ఎంత బాగా పడుతున్నాయో.
ఆకాశాన్ని అంటే తీయాలి. వావ్,
ఒకసారి వచ్చాం.
చేసినా ఎప్పుడో కన్నా ఎప్పుడో చూస్తాం కదా, అది ఆనందం. అది కరకాలు కొట్టేస్తా.
దిగినప్పుడు అంత లోపలికి వెళ్తామేంటి? బయట పైన ఆడుకుంటాం మనం.
ఏరేలా.
వస్తున్నారు బండి మీద. బీచ్కి వచ్చేసాం.
బీచ్కి అయితే వచ్చేసామండి. ఇగో చుట్టూ వాతావరణం అయితే భలే ఉంది. మేమైతే మార్నింగ్ టైంలో వచ్చాము, చాలా బాగుంది. ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం కూడా పెట్టారండి. బీచ్ లొకేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇంకా పిల్లలు సరదా సరదాగా ఆడుకుంటున్నారు, చూసేయండి.
తీద్దామనే అంటున్నా నేను. ఏ ఇలా రండి.
ఆడి మన సంగతి తెలుసు, ఆడి మనకి వెళ్ళిపోడు కదా. మన పని మనం చూసుకుంటున్నాం, మళ్ళీ అందులోకి వెళ్ళాం. దారా.
ఏ వెనక్కుండండి. మా పిల్లలకి. ఏ పండు, అరే పండు, ఏ రండి. గుర్రం ఎక్కుదు పండు. హార్స్ హార్స్ ఎక్కుతానని అన్నాడు, ఎక్కుతానన్నా అన్నాడు. ఏ లేగు అన్నాడు, హార్స్ ఎక్కుదు కదా, ఎక్కువ బాగుంటది. అక్కలందరూ ఫోటోలు దిగారు మంచిగా. పర్లేదు ఏం కాదు, వాళ్ళు కూడా అలాగే తడిసిపోయారు. దాగో తడిసారు, ఎక్కుతున్నారు. అన్నయ్య వెళ్ళొచ్చాక వెళ్దు కానీ
ఒక గుర్రాలు ఎక్కించండి.
దా
ఆ గుర్రం ఎక్కించండి.
తడిసి ఎక్కిచ్చాను.
బ్యాగ్లు ఆడబెట్టారు.
అయ్యగోండి అయ్యే.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, తర్వాత. ఇప్పుడు వద్దు, ఇప్పుడు కాదు, తర్వాత వెళ్ళొచ్చాక.
తీయించండి తీయించండి.
హరి అలా పట్టుకుని అలా నుంచో అంతే, జస్ట్ చెయ్యిలాను. ఆ స్పెట్స్ అంటే ఇచ్చాను నాన్న.
బాగుందా? Horse, hi horse.
అసలు దాని ఫోటోనే తీయలేదు దొంగ మొహం కూడా.
ఉందే కొండ. ఇదేంటి?
హరి హరి హాయ్ చెప్పు. ఏ, అలా. ఆయన పట్టుకో అండి, పిల్లలు పట్టుకో. వద్దంటే. కలిపాను, ఆయన ఇచ్చేస్తాను. అరే పండు ఇలా రా.
ఓకే, అంతే అయిపోయిందండి మా బీచ్. ఇంక ఇక్కడ చెట్ల మధ్యలో కూర్చుని లంచ్ చేసేసి వెళ్ళిపోతాం. Bye bye.